నైతికత ధర్మాచరణే చాలా గొప్పది. ధర్మం ఏం చేస్తుంది అంటే దైహిక మానసిక ఆత్మధర్మాల్ని ఎరుకులోకి తీసుకొచ్చే లక్షణం ధర్మానికి మాత్రమే ఉంది. మనోధర్మము, దేహధర్మము, ఆత్మధర్మాన్ని ఒకేసారి మనసు అనే కదలికలో ధర్మము అనే ఒక లక్షణాన్ని ప్రవేశపెడితే అది ఈ అన్ని ధర్మాలని ఎరుకులోకి తీసుకొచ్చే లక్షణం ధర్మానికి ఉండే ఒక ధర్మము, అదే స్వధర్మము, అదే యోగ రహస్యం. సద్గురు శివానంద భగవాన్ ఆంజనేయ స్వామి వారి జ్ఞాన పుష్పాలు మీకు అర్థమవుతుంది. నేనే ఈ అహంవృత్తి అంటే అనంత ఉనికిలో ఎరుకలో ఒక కదలిక వచ్చి వృత్తి ఏర్పడుతుంది. ఆ వృత్తి ఏదో కాదు, వృత్తి అంటే ఆధారం ఏదో కాదు, నేనన్న భావం. నేనన్న భావం తెలుసో తెలియకో, చేతనంగానో అచేతనంగానో ఏర్పడుతుంది. ఒక అద్భుతమైన పరిణామం. దాన్ని సూటిగా చూడటము అంటే అహము ప్లస్ వృత్తి నేనుగా మారటాన్ని అర్థం చేసుకునే ప్రయత్నాన్నే మనోమూలం చూడటం, దాన్నే నేనెవరని వెతకటం. అహంలో వృత్తిగా ఉన్న నేను ఏర్పడింది నేనన్న భావం, దాన్ని చూడటం పేరే నేనెవరని తెలుసుకోవటం. అంటే అర్థం ఏంటి? ఆ నేను చూడటం అంటే మూలమైన అహాన్ని చూడటం అంటే తను తాను చూసుకోవటం. దీన్నే అద్వైత మార్గము అని అన్నారు పెద్దలు, జ్ఞాన మార్గం అన్నారు, విచారణ మార్గం అన్నారు. దానికి ఇందాక నుంచి నేను పూర్వంగా చెప్పిన నైతికత ధర్మాచరణే చాలా గొప్పది. ధర్మాచరణ వల్ల శాంతి ఉంటుంది రవి గారు. మనసులో శాంతి ఉంది అంటే అది అజప జపమే, నామం లేకుండా చేసే జపం. అది ఏ నామం ఉండదు అక్కడ, ఏ రూపం ఉండదు. నిజంగా అద్వైతం అంటే అదే, ఏ రూపనామాలు ఉండవు. అందరికి కావాల్సిన శాంతి, అందరికి కావాల్సింది కూడా ఆనందమే. అంత ఇస్తుంది ఒక ధర్మ ఆచరణ, కర్మయోగం. కర్మయోగం చివరికి జ్ఞానయోగం. జ్ఞానయోగం తర్వాత ఇంకేముంది? జ్ఞానమే ఉంటుంది. ఇక యోగము అంటే కలిశాక ఇంకేముంటుంది? అప అపరిమితమైంది, పేరు లేనిది, ఏదైతే అనంతంగా వ్యాపించిందో దాంతో తెలియకుండానే తేలిగ్గా. ఇది మన పెద్దలు sadguru, ముఖ్యంగా సద్గురు శివానంద గురుదేవులు వారు చెబుతారు. నిరంతరం మనందరికి కూడా ఎట్లా ధ్యానం చేయాలి అని అంటే ఆచరిస్తూ, అంటే కర్మ చేస్తూ, కర్మలో ఒక ధర్మాన్ని మనం కలుపుకోగలిగితే అది భౌతికత నుంచి ఆ నైతికత దైవికత వైపు తీసుకెళ్తుంది.